హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం మనం బ్రహ్మంగారిమఠంలో ఉన్నాం కదా. ఈరోజు మే ఏడో తారీఖు. ఈరోజు వచ్చేసి అన్నదానం ఎలా జరుగుతుంది అనేది ఒక నేను ఒక వీడియో రూపంలో చూపించదలుచుకున్నాను. అన్నదానం కాకతీయ కమ్మసత్రంలోనే నేను కూడా ఈ వీడియో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఏ విధంగా జరుగుతుంది, అసలు అన్నదానం ఎట్లా చేస్తున్నారు, ఎంతమంది భక్తులు వస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా ఏడో తారీఖు అంటే ముఖ్యంగా ఆరాధనకు సంబంధించి, ఆరాధన ఉత్సవాలకు సంబంధించి ప్రధానమైన ప్రధానమైన రోజు. ఈ ప్రధానమైన రోజు సందర్భంగా భక్తులు ఒత్తిడి ఎలాగుంది, అందుట్లో ఆరో తారీఖు రాత్రి అంటే రాత్రి వర్షం కూడా పడింది. ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అన్నదానం నిర్వహించే నిర్వహణ సత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్వహించే విధానం చాలా చక్కగా ఉంది, చాలా బాగా అయితే నిర్వహిస్తున్నారు. ఉదయం ఏడు గంటలకి టిఫిన్ అనేది మొదలుపెట్టి మధ్యాహ్నం, సాయంత్రం ఇలా ఎప్పుడూ కూడా అన్ అన్నదానం అనేది ఏ భక్తుడు ఏ టయాన్ని వచ్చినా అన్నం అనేది లేదు అని చెప్పకుండా అన్ని టయాల్లో కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనే విధంగా ఈ ఆరో తారీఖు ఏడు ఎనిమిది మూడు రోజులు అయితే మాత్రం అన్నదానం చాలా చక్కగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పుడు వీడియో అయితే నేను చూపిస్తాను. ముఖ్యంగా ఉదయం టిఫిన్ టైం కావచ్చు, మధ్యాహ్నం భోజనం టైం కావచ్చు, మళ్ళీ సాయంత్రం భోజనం టైం కావచ్చు, ఇలా మధ్యలో అసలు గ్యాప్ అనేది లేకుండా వాళ్ళు అన్నదానం నిర్వహించే విధానం అయితే చాలా బాగుంది. ఈ విధంగా ఉదయం ఏడు గంటలకు మొదలుపెట్టి మిడ్ నైట్ పన్నెండు అయినా, ఒంటి గంట అయినా, రెండు అయినా, మూడైనా, ఎన్ని గంటలైనా సరే వాళ్ళు అన్నదానం నిర్వహించే విధానం అయితే చాలా బాగుంది. అది ఎలా చేస్తున్నారు ఏంటనేది, ఎంత జనం ఉన్నారు, ఎలా సర్వ్ చేస్తున్నారు, వచ్చిన భక్తుల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు అనేది ఒకసారి నేను వీడియో రూపంలో చూ చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అన్నదానం చేయాలంటే మొదటగా కావాల్సింది ముడి సరుకులు, దానికి సంబంధించి పనిచేసే పనివారు, వీరంతా కూడా ఆ కూరగాయలు కోసే విధానం కానించి నేను మొదలుపెట్టి వీడియోని అయితే చూపిస్తున్నాను. దాదాపు వేల సంఖ్యలో భక్తులైతే గుమిగూడి ఉన్నారు భోజనాలు చేసే దగ్గర. ఈ అన్నదానానికి సంబంధించి ఇప్పుడు సమయం అయితే పన్నెండున్నర అయితే అయింది మధ్యాహ్నం. ఇవాళ ఏడో తారీఖు. ఈ కనిపించే రాశి అంతా కూడా ఇది అన్నం అన్నం కుప్ప రాశి ఇది. దాని మీద గుడ్డగప్పి ఉంచారు. ఇలాగే ఇది వంకాయ కూర అయితే రెడీ అవుతుంది. ఈ ప్రకారం చూసుకుంటే ఈ విధంగా చాలా చక్కగా అయితే అన్నదానం నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రానికి సంబంధించి ఈ పక్కన కనిపించే రాశి అయితే ఇది పులిహార రాశి. ఈ పులిహార రాశి కూడా ఉదయం టిఫిన్స్ టైంలో ఉదయం ఉప్మా రెడీ చేస్తే ఉప్మా త్వరగా అయిపోయిందని చెప్పి వెంటనే రెడీ చేసి ఉన్న పులిహారని, పెరుగన్నాన్ని కలిపి పెట్టిన పెరుగన్నాన్ని కూడా అప్పటికప్పుడు సిద్ధం చేసి మరి జనాలకి వచ్చిన భక్తులకి ఇబ్బంది కలగకుండా ఎనీ టైం ఉదయం ఏడు గంటల నుంచి మిడ్ నైట్ పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు ఏ టైం అయినా సరే ఏ భక్తుడు కూడా ఆకలితోటి ఉండకూడదని చెప్పి పిలిచి మరీ అన్నదానానికి వడ్డిస్తున్నారు. కుల మతాలకు అతీతంగా ఈ చేసే ఈ కార్యక్రమం అయితే చాలా అభినందనీయము. అన్నదాత సుఖీభవ అని తిని తినిన ప్రతి ఒక్కరూ దీవించుకొని వెళ్ళేలాగా ఇక్కడ నిర్వాహకులు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ పెట్టే ఐటమ్స్ కూడా చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా పరమాన్నము చెప్పుకోవాలంటే ఈరోజు ప్రత్యేకంగా పరమాన్నము, పెరుగు, గడ్డ పెరుగు బకెట్లతోటి ఆంధ్ర డైరీకి సంబంధించిన వారైతే యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారు ఆంధ్ర డైరీ వారు పెరుగు కూడా సప్లై చేస్తామని చెప్పి ముందుకొచ్చి సప్లై చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెరుగు, మజ్జిగ రెండు అయితే అందుబాటులో ఉంచుతారు. ఈ బాగా ఎండాకాలం టైం కాబట్టి ఏ భక్తుడు కూడా వడదెబ్బ తగలకుండా చల్లగా ఉండేటట్టుగా ఎక్కువ మజ్జిగ పంపిణీ అయితే ఎక్కువగా చేస్తూనే ఉన్నారు. ఉదయం ఏడు గంటల కాడ నుంచి మిడ్ నైట్ పన్నెండు ఒంటి గంట దాకైనా సరే ఏ టైంలో వచ్చినా సరే కాకతీయ కమ్మ సత్రంలో భోజనం అనేది దొరుకుతుంది ఖచ్చితంగా. దాదాపు ప్రతి భక్తుడు ఈ విషయాన్ని తెలుసుకుంటున్నాడు, అలాగే వస్తూ ఉన్నాడు. ఇది దాదాపు రెండు వేల ఆరో సంవత్సరం నుంచి రిజిస్ట్రేషన్ జరిగినప్పటి నుంచి ఇది దినదినాభివృద్ధిగా జరుగుతూ వస్తుంది. కాబట్టి దాదాపు ఇక్కడ బ్రహ్మంగారి మఠం వచ్చే ఆరాధనా సమయంలో వచ్చే ప్రతి భక్తుడు కూడా కాకతీయ కమ్మవారి అన్నదాన సత్రానికి వెళ్దాము, అక్కడ భోజన వసతులు చాలా బాగుంటాయి, ఎవరిని కూడా కులమతాలను లెక్క చేయకుండా కులమతాలకు అతీతంగా భోజనం పెడుతుంటారని వాళ్ళల్లో వాళ్ళే అనుకొని వచ్చి భోజనం తినటం అయితే నేను చాలా మంది దగ్గర వాళ్ళు అనుకుంటే విన్నాను. ఆ పరంగా కులమతాలకు అతీతంగా అయితే ఇక్కడ కాకతీయ కమ్మ సత్రం వారు ఇక్కడ నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళు భోజనం వడ్డించే విధానం కూడా చాలా చక్కగా వడ్డిస్తారు. తిన్న వాళ్ళకి తిన్నంత అయితే వడ్డిస్తూనే ఉంటారు. ఏ ఐటమ్ అయినా సరే లేదు మళ్ళీ పెట్టమని అనకుండా చాలా చక్కగా అయితే నిర్వహిస్తుంటారు. వాటర్ అందించే విధానం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించి కూడా చాలా బాగా అయితే నిర్వహిస్తూ ఉంటారు. రాత్రి వర్షం పడినా కూడా ఏ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా అయితే నిర్వహిస్తూ వచ్చారు. ముఖ్యంగా ఇక్కడ ప్రతి ఊరు నుంచి వచ్చే కమ్మవారు ఎవరైతే ఉన్నారో వారి వారి ఊళ్ళల్లో చందాలు వసూలు చేసుకొని వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చందాలు ఇక్కడ కమిటీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చైర్మన్ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, ట్రెజరీ కావచ్చు, వాళ్ళందరికీ విరాళాలు అయితే అందిస్తూ ఉంటారు. అన్నదాత సుఖీభవ. శ్రీ వీర బ్రహ్మణే నమః.